దేవుని పరిశుద్ధ నామమునకు వందనాలు. ప్రైజ్ లార్డ్. కొద్దిసేపు దేవుని యొక్క వాక్యం మనము గమనిద్దామండి. దానికన్నా ముందుగా ప్రార్థించుకుందాం. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, జీవగల దేవ, జీవాధిపతి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. అయినా గొప్ప దేవ, ఆశ్చర్యకరుడా, నా కన్న తండ్రి, నా కన్న ప్రభువా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. నాకు ఇచ్చిన కృప, నాకు ఇచ్చిన ధన్యత, నీ శ్రేష్టమైన నామాన్ని బట్టి, నీ పవిత్రమైన నామాన్ని బట్టి, నీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ యేసే ఘనమైన నామున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుని యొక్క వాక్యములో కొద్దిసేపు కొన్ని మాటలు ధ్యానించుకుందాము. యిర్మీయా యిర్మీయా గ్రంథము ముప్పై అధ్యాయము పదిహేడవ వచనం మనం జ్ఞాపకం చేసుకుందామండి. నేను నీకు ఆరోగ్యము కలుగచేస్తాను, నీ గాయములను మాన్పెదను, ఇది యెహోవా వాక్కు అని వాక్యంలో చెప్పబడుతుంది. నేను నీకు ఆరోగ్యము కలుగచేస్తాను అంటే ఆరోగ్యము, మరి మనం డాక్టర్ల దగ్గరికి వెళితే డబ్బులు లేవు. మరి స్నేహితులను అడుగుతామా, బంధువులను అడుగుతామా, ఇరుగు పొరుగు వారిని అడుగుతాము. కానీ ఎవరి సహాయం మనకు వద్దు, ఏ లోక ఆశలు వద్దు, ఏ పరమందు ఆశలు మనకొద్దు. మరి పరలోకమైన దేవుని ఆశలు మనకు కావాలి. మరి ఎవరిని అడగకూడదు, దేవుణ్ణి అడగాలి. మనం ఎవరినో ఆశ పెట్టుకుంటాం, ఎవరో ఇచ్చినా మరలా నేను ఇచ్చినా అని అంటారు. కానీ దేవుడు మరి అడగడు, ఎవరిని కూడా దేవుడు అడగడు. పరమ డాక్టరు ఆయన, పరమ వైద్యుడు ఆయన. కానీ మనము ఆయన పాదాల దగ్గర ప్రార్థన చేసినప్పుడు, ఆయనకు మనము మొరపెట్టినప్పుడు మనకు మంచి ఆరోగ్యము కలుగజేస్తా అని వాక్యంలో చెప్పబడుతుంది. నేను నీకు ఆరోగ్యము కలుగజేస్తాను. ఆయన మనకు మంచి ఆరోగ్యం ఇస్తాడు. కానీ మనము ఆయనను ఆనుకొని ఉండాలి. ఆయన కొరకు ప్రార్థన, ఆయన కొరకు కనిపెట్టుకోవాలి, ఆయన కొరకు మనము ఎదురు చూస్తే అప్పుడు దేవుడు మనకు సమస్తాన్ని ఇస్తాడు. నువ్వు సమస్యలో ఉన్నా, నువ్వు ఇరుకులో ఉన్నా, ఇబ్బందిలో ఉన్నా, మరి ఎక్కడ ఉన్నప్పుడు, ఏది అవసరం ఉన్నప్పుడు, ఏ సమస్య కొరకు నువ్వు ఎదురు చూస్తున్నావో, ఏ సమస్య కొరకు నువ్వు అడుగుచున్నావో, ఆయన మన హృదయ రహస్యాలు ఎరిగిన దేవుడు. కాబట్టి మనకు దేవుడు మంచి ఆరోగ్యము, మంచి స్వస్థత, నెమ్మదినిస్తాడు. మరి నిర్గమకాండంలో ఒక మాట ఉంది, స్వస్థపరిచే యెహోవాను నేను అని వాక్యంలో చెప్పబడుతుంది. మనల్ని స్వస్థపరిచే దేవుడు ఆయనకు, మనకు సమాధానం ఇచ్చే దేవుడు, మనకు నెమ్మది శాంతినిచ్చే దేవుడు. మరి ఆయనను మనము జ్ఞాపకం చేసుకోవాలి. మనం ఆయనను జ్ఞాపకం చేసుకోకుంటే మనము మరి ఆరోగ్యం మనకు సరిగా ఉండదు, ఎప్పుడు నెమ్మది ఉండదు, ఎప్పుడు ఆరోగ్యము మరి సమస్యల్లో ఉన్నాం, అనారోగ్యంతో మనము ఉంటాము. కానీ దేవుణ్ణి దగ్గర మనం అడిగితే మన స్నేహితులు ఇవ్వరు, ఇయ్యరు, డబ్బులు ఎవ్వరు ఇయ్యరు. కానీ పరమ డాక్టరు మనల్ని బాగా చేసే దేవుడు అని వాక్యంలో చెప్పబడుతుంది. మరి యోబు గ్రంథంలో మనము పంతొమ్మిదవ వచనం చూసినట్లయితే, ఐదు పంతొమ్మిదిలో చూసినట్లయితే, గాయములు చేయును, గాయములు కట్టును, గాయములు మాన్పును. గాయము చేయును, గాయములు కట్టును, గాయములు చేయును. ఇంకో మాట ఉంది, ఆరు బాధలున్నను నేను కాపాడుతానన్నాడు. ఏడు బాధలున్నా ఏ కీడు రాకుండా నిన్ను విడిపిస్తానని వాక్యంలో చెప్పబడుచున్నది. చూసారా, దేవుడు మరి మనల్ని జ్ఞాపకం చేసుకుంటాడు. ఎల్లప్పుడూ దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకుంటాడు. మన కొరకు ప్రార్థన చేస్తాడు. ఎప్పుడు చేస్తాము? ఆయనను మనము జ్ఞాపకం చేసుకున్నప్పుడు, ఆయన దగ్గరికి వచ్చినప్పుడు మనం ఆయనకు సమీపంగా దగ్గరగా ఉండాలి. యోహాను సువార్తలో ఒక మాట ఉందండి, ఆయనకు వేరుగా ఉండి మనం ఏమీ చేయలేము. ఆయనకు మనము సమీపంగా ఉండాలి. వేరుగా ఉంటే మనం ఏమీ ఆయన దగ్గర కోరుకోలేము. మన ఆయన ఆయనకు మనం సమీపంగా ఉంటే ఆయన యొక్క దీవెనలు, ఆయన యొక్క ఆశీర్వాదాలు, ఆయన కృప మెండుగా మనము మరి దేవుడు మనకు అనుగ్రహిస్తాడని వాక్యంలో చెప్పబడుచున్నది. అందుక మరి ఇంకో మాట సామెతలు కూడా ఇంకో మాట, నీతిమంతులు ఏడు మార్లు పడిపోయినను తిరిగి లేస్తానన్నాడు. ఎన్నిసార్లు? నీతిమంతులు ఏడు మార్లు పడిపోయినను తిరిగి లేస్తారు. మరి భక్తిహీనులైతే కూల్చుదురు. నీతిమంతులు ఏడు మార్లు పడిపోయినను శ్రమలో నుండి తప్పిస్తాడు. భక్తిహీనులు మరి కూల్చుతారని ఉంది వాక్యంలో చెప్పబడుచున్నది. ఎందుకంటే భక్తిహీనులు అంటే ఎవరు? ప్రార్థన లేదు, వాక్యం లేదు. అందుకని వారిలో ప్రార్థన జీవితం లేదు, కానీ వారికి శ్రమ బాధ ఉంటుంది. కానీ మనం ఏడు మార్లు పడిపోయిన శ్రమలో నుండి బాధల నుండి మనము విడిపిస్తాం. ఎందుకంటే ప్రార్థనతో మనం అవన్నీ జయించగలరు. అందుకే దేవుడు మనకు మంచి ఆరోగ్యం ఇస్తాడు. క్రైస్తవ బిడ్డలకు మంచి ఆరోగ్యము, నెమ్మదిని నేను కలుగజేస్తానని వాక్యంలో చెప్పబడుతుంది. మరి దేవుడు మనకు మంచి ఆరోగ్యం ఇస్తాడు. నీ గాయములను నేను మాన్పెదను. మన గాయములను మాన్పుతాడు, మన గాయములను కడతాడు, మన గాయములను రేపుతాడు, మన గాయములను చేస్తాడు దేవుడి. మరి స్వస్థపరిచే యెహోవా ఆయనే మనల్ని స్వస్థపరుస్తాడు. మనకు మంచి ఆరోగ్యం, నెమ్మది ఇస్తాడని వాక్యంలో చెప్పబడుతుంది. మరి కొద్ది మాటలు చెప్పుచు నేను ముగిస్తున్నాను.